హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు no two six stories and vlogs అండి. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలండి. ఈ రోజు వ్లాగ్ ఏంటనుకుంటున్నారా? మీషో నుంచి నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అవన్నీ ఇప్పుడు మీ ముందు కొన్ని అన్బాక్సింగ్ చేసి పెట్టాను, కొన్ని అన్బాక్సింగ్ చేయలేదండి. మాకు ఆత్రం ఆగదు కదా, మళ్ళీ వెంటనే రిటర్న్ చేయాలి ఏదైనా మంచిగా రాకపోతే, అందుకని వెంటనే అయితే అన్బాక్సింగ్ చేసేసాము. ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు ఈ వ్లాగ్ తీస్తున్న డేట్ వచ్చేసి డిసెంబర్ ట్వంటీ అండి. ఈ వ్లాగ్ తీస్తుంది ఈరోజు శనివారం రోజు నైట్ ఈ వ్లాగ్ తీస్తున్నాను. December twenty seven, twenty eight, twenty nine పెళ్ళి ఉంది. ఇంకా పెళ్లి కోసమని కొన్ని ప్రొడక్ట్స్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అవి నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి మీ ముందు షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఏమేమి తీసుకున్నానో చూసేద్దామా? మరి చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇన్ని ప్రొడక్ట్స్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఎంత ఏంటండో ఏంటి ప్రొడక్ట్స్, మీ వారి జీతం అంతా ఇక్కడే ఉందనుకుంటున్నారా? ఇది ఒక్కరోజు ఒక నెలలో బుక్ చేసింది కాదండి. టూ మంత్స్ నుంచి నేను జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకొని బుక్ చేసుకున్నాను. ఇవన్నీ మీ ముందు ఒకేసారి అన్బాక్సింగ్ చేద్దామని అయితే మీ ముందు నేను చూపిస్తున్నాను. One two three four five six seven ఇదండి నేను తీసుకుంది. ఫస్ట్ ఇది దీంతో ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాము. ఫస్ట్ ఇదే బుక్ చేశాను, ఇంట్లో కిచెన్కి సంబంధించినది. మా వారేమో మొత్తం అన్బాక్సింగ్ చేసేసారండి, మళ్ళీ సరిగా లేకపోతే రిటర్న్ చేయాలి కదా అని. ఇది నవంబర్ మంత్లో బుక్ చేశాను. ఇది
हो जाता है।
ఇదిగోండి ఇదిగోండి మీషో నుంచి ఆర్డర్ చేసుకున్న ర్యాక్ అయితే ఇది కిచెన్ ర్యాక్ అండి. ఇది ఇది చాలా ఇష్టపడి ఆర్డర్ చేశాను. ఇది నాకు ఆఫర్లో టూ థర్టీకి వచ్చిందండి. మామూలుగా యాక్చువల్గా అయితే టూ సెవెంటీ అలా ఉంది ఉందంట, ఆఫర్లో అయితే టూ థర్టీ ఫైవ్కి అలా వచ్చింది. నవంబర్ నెలలో అయితే ఆర్డర్ చేశాను. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి జాకెట్ అండి. ఇది మొన్న ఆర్డర్ చేశాను, క్రిస్మస్ న్యూ ఇయర్ ఆఫర్స్లో ఉంటే ఆర్డర్ చేశాను. టూ సిక్స్టీ అండి పడింది జాకెట్.
ఎదురేమో మొత్తము ప్రిన్స్ కట్ వచ్చిందండి. ఇదేమో ఫ్రంట్ సైడ్, హ్యాండ్స్కి ఏమో ఇదిగోండి ఇలా కొంచెం వర్క్ వచ్చింది. ఇదేమో బ్యాక్ అండి. ఏమో బ్యాక్ కటింగ్ కటింగ్ అనేది ఇంత వచ్చింది. నేను ఇంత కటింగ్ అయితే వేసుకోను, నాకు ఇంతవరకే కావాలి, ఇంత ఎగస్ట్రా వచ్చేసింది కాబట్టి వేరే క్లాత్ పెట్టి కుట్టిస్తున్నాను నేను. ప్రజెంట్ అయితే మీకు ఇలా నేను అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. కుట్టిన తర్వాత మీకు నేను చూపిస్తాను మళ్ళీ ఈ జాకెట్ కుట్టించిన తర్వాత. నేను ఇంత ఇంత వెనకాల వీప్ ఇంత పెద్ద కటింగ్ అయితే నేను పెట్టించుకోనండి.
ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇదైతే ఇప్పుడే తీస్తున్నాను, ఇప్పుడే ఇది అన్బాక్సింగ్.
ఇది ఇప్పుడే తీస్తున్నామండి. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. వావ్, టూ సిక్స్టీ పడిందండి. దీని ఈ ఈ జాకెట్ లాగే గ్రీన్ జాకెట్ లాగే దీన్ని కూడా ఎదురు ఇలా ప్రిన్స్ కట్టు మెడ వేసుకోను. ఇది వచ్చేసేనేమో బ్యాక్. ఈ జాకెట్ పీస్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇది అసలు తీయలేదు. అవి ఒక జాకెట్ ఒక జాకెట్ గ్రీన్ జాకెట్ ఒకటి తీసి చూసాము, పర్వాలేదు, సైజ్ బాగానే అనిపించింది. ఇది ఒకటి అన్బాక్సింగ్ చేస్తున్నాను ఇప్పుడు, చూద్దాం. సమయానికి ఏమో గోల్డ్ కలరు కాలర్ నెక్ వచ్చిందండి. దిఖాయి పడా
सब भी नजदीक से दिखाते हैं।
మళ్ళీ ఇది కూడా ఫుల్ ఫుల్ స్లీవ్స్ వస్తాయండి. ఇది కూడా స్టిచబుల్.
हम्म दिखता है हमें।
స్నాప్ ఇదిగోండి జాకెట్ అయితే ఇది. ఇదేమో ఫ్రంట్ అండి, ప్రిన్స్ కట్ వచ్చింది. ఇదేమో ఫ్రంట్, ఇంకా ఇదేమో బ్యాక్ సైడ్ అండి. చూసా కూడా చూసారా అసలు ఎంత చక్కగా వచ్చేసిందో మొత్తము, చాలా స్టిచబుల్. ఇదొకటి. ఇంకా మా పాప డ్రెస్ అండి ఇది, పెళ్ళికి హల్దీ ఫంక్షన్కి అయితే బుక్ చేశాను. ఇదైతే అన్బాక్సింగ్. ఇది నేను నవంబర్ మంత్ లో బుక్ చేశాను
हाँ दे पानी, फुल पानी।
హల్దీ ఫంక్షన్కి.
देखो इधर।
హల్దీ ఫంక్షన్ ఫంక్షన్ కోసం అయితే ఇది బుక్ చేశాను. చాలా బాగా నచ్చింది. క్లాత్ కూడా క్లాత్ కూడా కాటన్ క్లాత్ అండి, చాలా బాగుంది సాఫ్ట్గా. ఇదిగోండి ఇది. దీనికేమో ప్యాంట్ వచ్చిందండి,
पैंट नहीं, पैंट।
ప్యాంటు కాళ్ళ దగ్గర కూడా అసలు ఎంత మంచిగా వచ్చిందో, చక్కగా వర్క్ పెట్టి అసలు వర్క్తో బాగా వచ్చింది. చాలా బాగా నచ్చిందండి నాకు ఈ కాంబో మాత్రం, చాలా నచ్చి మా పాప కోసం ఆర్డర్ పెట్టా. నెక్స్ట్ ఇది వచ్చేసేమో జ్యువెలరీ సెట్ అయితే బుక్ చేసుకున్నాను. నాకు చాలా రోజుల నుంచి చాలా ఆశ అండి మీషోలో ఒక హెవీ జ్యువెలరీ బుక్ చేయాలని. ఫస్ట్ టైం అయితే బుక్ చేశాను. ఇప్పటి వరకు మీషోలో జ్యువెలరీ బుక్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం. చూద్దాం, ఫస్ట్ అన్బాక్సింగ్ చేసేసాంలేండి, మరి జ్యువెలరీ ఎలా వచ్చిందో రిటర్న్ చేయాలి కదా అని చెప్పేసి మొన్న మధ్యనే బుక్ చేశాను. డిసెంబర్ డిసెంబర్ నెలలో, మొన్న డిసెంబర్ ఫస్ట్ వీక్లో అయితే బుక్ చేశాను దీన్ని. ఇవండి బుట్టలు చూసారా అసలు ఎంత బాగున్నాయో బుట్టలండి. ఇదిగోండి బుట్టలు, చూడాలి ఇది ఎలా ఉండిద్దో. చూసేసాంలేండి, ఫస్ట్ చూసేసాం, మళ్ళీ మీ ముందైతే చూపిస్తున్నాను. ఈ పెళ్ళికని బుక్ చేసుకున్నాను నేను.
हम्म।
ఇది అమ్మవారు రూపుతో వచ్చింది.
చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి ఇలాంటి హెవీ జ్యువెలరీ ఒకటి బుక్ చేసుకోవాలని. ఇంకా ప్రజెంట్ నాకు అలా ఇప్పుడైతే నెరవేరింది. ఇంకా ఇంత హెవీ జ్యువెలరీ ఎప్పుడు వేసుకోలేదు. నాకు నచ్చిద్దో బాగుండిద్దో బాగుండదో అని ఒక చిన్న అపోహ ఉండేది.
చెంతో వేసుకున్న జ్యువెలరీ అండి ఇది.
కానీ మళ్ళీ అనిపించింది వేసుకుంటేనే కదా అసలు బాగుండేదో బాగోకపోయేదో తెలియడానికి అని ఒకసారి బుక్ చేసుకుందామని బుక్ చేశాను ఈ పెళ్లి కోసము.
నాకు చాలా ఇష్టం ఈ జ్యువెలరీ అంటే. అయితే కాదు, బయట తీసుకున్నాను. అమ్మవారి ప్రార్థన ఉందండి ఇరవై ఏడు.
ఇంకా ఈ డ్రెస్ అయితే మాత్రం మీషోలో కాదు, నేను విడిగా బయట షాప్స్లో తీసుకున్నాను. మా పాప కోసం తీసుకున్న డ్రెస్ అండి. ఇంకా పెళ్లి అయిపోయిన తర్వాత రజ్జబ్ నెల అండి ఇది. అమ్మవారి ప్రార్థన ఉండిద్ది, దస్ బీవియోంకి కహాని అని. ఆ ప్రార్థన కోసం అయితే నేను రెండు జతలు కొత్త డ్రెస్సులు అయితే తీసుకున్నాను. మా పాప కోసం ఒకటి తీసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయిలేండి, పిల్లలు పిల్లలకు ఉన్నాయండి డ్రెస్సెస్. నా కోసం ఒకటి తీసుకున్నాను. ఇదేమో అంబ్రిల్లా కటింగ్ అండి, చాలా బాగా నచ్చింది నాకు ఈ గ్రీన్ కలరు. అసలు చాలా మంచిగా వచ్చిందండి. దీనికి చున్నీ కూడా చాలా అట్రాక్షన్ గా వచ్చింది, నాకు నచ్చిందని చెప్పేసి ఈ డ్రెస్ అయితే ఒకటి తీసేసుకున్నాను. కలర్ నాకు బాగా నచ్చింది. ఈసారి ఆ అమ్మవారి ప్రార్థన రోజు గ్రీన్ శారీయే, మళ్ళీ తెల్లారితే వనభోజనాలండి. వనభోజనాలకు కూడా గ్రీన్ కలర్ డ్రెస్సే వచ్చింది. ఈసారి ఏంటో గ్రీన్ కలర్ అలా మ్యాచ్ అయిపోయింది నాకు.
బీసెంట్ రోడ్ వెళ్ళాను కదండి, బీసెంట్ రోడ్ వెళ్ళిన అక్కడ ఏం కొన్నాను అయితే మీకు చూపిస్తాను. లంచ్ గార్డెన్ మొన్న బీసెంట్ రోడ్ వెళ్ళాను కదండి, అక్కడ తీసుకున్నవి అయితే ఇవి. మా పెద్ద పాప కోసం అయితే తీసుకున్నా. ఇదొకటి క్లిప్పు, బీసెంట్ రోడ్లో మీకు చూపించాను కదా, అదొక క్లిప్పు. ఇదిగో హరగ్యేస ఇదిగో గులాబీ పువ్వు చాలా బాగుందండి. ఇంకో ఈ క్లిప్పు ట్వంటీ రూపీస్ ఒకటి. ఇదిగోండి ఇదో ఇదొకటి తీసుకున్నాను. బీసెంట్ రోడ్లో మీకు చూపించాను కదా, ఇదొకటి అయితే తీసుకున్నాను.
ఇదేనండి నేను చేసిన షాపింగ్ పెళ్లి కోసం.
ఇదేనండి పెళ్లి కోసం, ఇంకా అమ్మవారి ప్రార్థన కోసం నేను షాపింగ్ చేసిన డ్రెస్సెస్, ఇంకా నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్న జాకెట్స్, ఇవన్నీ అయితే ఈ మంత్ షాపింగ్ అయితే ఇదండి. మీరు అనుకోవచ్చు మా వారి శాలరీ మొత్తం దీంట్లోనే ఉందని. లేదండి, నేను ఒకేసారి అయితే ఇవేం బుక్ చేయలేదు. నేను చూసుకొని జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బుక్ చేసుకున్నాను ఆఫర్లో. ఇదేనండి వ్లాగ్. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. చాలామంది వ్లాగ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి కొత్త యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేసి మాకు ఒక మంచి అవకాశాన్ని అయితే మీరు ఇవ్వండి friends. Please support me, support me my channel. మాలాంటి కొత్త యూట్యూబర్స్కి కూడా మీరు ఒక మంచి లైఫ్ని ఇవ్వాలని కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్.